నమస్తే అండి. మా చేతిలో చూస్తుంటే ఇన్ని స్వీట్స్ ఉన్నాయి, ఏదో పెళ్లికో పేరంటానికో వచ్చామనుకుంటున్నారా? లేదండి బాబు, తూర్పు గోదావరి జిల్లా రామచంద్రాపురంలో రీసెంట్గా ఓపెన్ చేసిన ఒక షాప్కి అయితే రావడం జరిగింది. షాప్ ఏంటో కాదండి బాబు, స్వీట్ షాప్ అండి ఇది. అయితే దీని ఓపెనింగ్కి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు అలాగే చాలా మంది ప్రముఖులు అయితే వచ్చారటండి. తాపేశ్వరంలో ఫేమస్ అయినటువంటి శ్రీ భక్తాంజనేయ స్వీట్ స్టాల్ వారు అయితే రామచంద్రాపురంలో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేశారని, మంచి క్వాలిటీతో స్వీట్స్ అయితే అందిస్తారని తెలిసి ఇంకా లేడికి లేచిందే పరగనట్టు ఈ రోజు అయితే ఈ స్వీట్ స్టాల్లో స్వీట్స్ అయితే ట్రై చేద్దామని ఇక్కడికైతే వచ్చామండి. వామ్మో, ఈ స్వీట్ షాప్ లో ఈ స్వీట్స్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనుకోండి. ఈ షాప్ అయితే ఇక్కడ ప్రారంభించింది ఎర్రంచెట్టి రాంబాబు గారు మరియు వాళ్ళ అబ్బాయి వెంకట్ అండి. ఇంకా ఇక్కడ దేవుడికి అయితే దండం పెట్టుకున్నాక ఇక్కడ తాపేశ్వరం కాజా చూస్తుంటే నోరు ఊరిపోతుందని అది తిందామని అడిగానండి. ఇంకా నువ్వేం తింటావు ఇక్కడ స్వీట్స్ లో అని మా ఆవిడని అడిగితే, ఇంకా ఇక్కడ స్వీట్లు చూస్తుంటేనే చాలా అందంగా కనిపిస్తున్నాయి, ఇందులో ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు అంటుందండి మా ఆవిడ. ఇంకా నేనైతే తాపేశ్వరం కాజా పెద్ద కాజా తీసుకుని గుడుక్కుని తినేసానండి. ఇంకా మా ఆవిడైతే నార్మల్ పూతరేకు అలాగే డ్రై ఫ్రూట్ పూతరేకులు తీసుకుంటుందండి. ఇంకా తర్వాత నేనైతే మలైపూరి, మా ఆవిడైతే తాపేశ్వరం కాజా తీసుకుందండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి రెండు కూడా. అలాగే ఇక్కడ ఫుడ్ మెలోడీస్ అలాగే ద్రాక్షారామ కుర్రోడు ఇన్స్టాగ్రామ్ పేజెస్ వలన అయితే కలవడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఉన్న కుర్రోళ్ళంతా కూడా మన ఛానల్ ఫాలో అవుతున్నారటండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇంక ఇక్కడ నోరూరించే స్వీట్సే కాకుండా మంచి గరం గరంగా ఉండే హాట్ మిక్చర్ కూడా ఉందటండి. ఇంక ఈ హాట్ మిక్చర్లో అయితే చాలా రకాల వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర లభిస్తున్నాయటండి. ఇంక ఇక్కడ స్వీట్స్ తిన్న వాళ్ళ రివ్యూ అయితే ఒకసారి వినండి.
ఎలా ఉన్నాయి?
Do visit Bhaktanjaneya sweet shop.